ఇది వచ్చేసి మనకి ట్వెల్వ్ నీడిల్ మిషన్స్ అండి. సో కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్స్లో చిన్న మిషన్స్ అంటే సింగిల్ నీడిల్ మిషన్స్ ఉంటాయి. ఇది ట్వెల్వ్ నీడిల్ మిషన్స్ అంటే పెద్ద మిషన్స్ అనమాట. మెయిన్ దీంట్లో బెనిఫిట్ ఏంటంటే two hands at a time వేసుకోవచ్చు అనమాట. Blouse marking and dress marking, boat neck marking ఎలా చేసుకోవాలి, చిన్న పిల్లలకి ఎలా చేసుకోవాలి, ఈ మార్కింగ్స్తో పాటు వాటి సైజెస్ ఎలా అడ్జస్ట్ చేసుకోవాలి అనేది కూడా మనకి ఇక్కడ మిషన్స్ డైరెక్ట్గా ఉంటాయి కాబట్టి ఆఫీస్లో ఉన్న మిషన్స్ పైన ట్రైనింగ్ ఇస్తామన్నమాట.
Hi friends, welcome back to our channel. ఈ రోజు మన ఛానల్లో the best వీడియోని తీసుకొచ్చినాను. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ రోజు ఈ వీడియోలో వచ్చేసి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్స్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. బిఫోర్ that మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్యాషన్ వింగ్స్ ఎంటర్ప్రైజెస్ అని చెప్పేసి మనకు ఉప్పల్ భగాయత్లో ఉందండి. సో ఇక్కడ మీకు సేల్స్ ఉంటుంది, సర్వీస్ ఉంటుంది, అండ్ మీకు సాఫ్ట్వేర్స్ కూడా అవైలబుల్గా ఉంటుంది, అండ్ ట్రైనింగ్ కూడా మీకు ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది అనమాట. అండ్ ఈ షాప్ వచ్చేసి మనకు టెన్ ఇయర్స్ ఓల్డ్ షాప్ అండి. అండ్ ఇక్కడ వచ్చేసి present Ugadi festival special discount offers అయితే నడుస్తున్నాయి. అండ్ summercamp కూడా ఇక్కడ రన్ చేస్తున్నారు వీళ్ళు. మిషన్స్తో పాటు మీరు ఏదైనా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్స్ పర్చేస్ చేసినట్టయితే మిషన్తో పాటు మీకు ట్యాబ్ కూడా ఫ్రీగా ఇస్తున్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి మీకు సింగిల్ హెడ్ మిషన్ ఉంటుంది, డబుల్ హెడ్ మిషన్స్ ఉంటాయి. అండ్ మీకు ట్రైనింగ్కి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది, ఆ నంబర్కి కాల్ చేయండి. అండ్ మిషన్స్లో చూసుకున్నట్టయితే మీకు ట్వెల్వ్ నీడిల్స్ మిషన్ ఉంటుంది అండ్ సింగిల్ నీడిల్ మిషన్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. మెయిన్గా చూసుకున్నట్టయితే డైరెక్ట్ పేమెంట్లో ఎఫర్ట్ చేయడం వాళ్ళు లోన్ ఫెసిలిటీ కూడా మీకు ఇక్కడ ఆప్షన్ ఉందన్నమాట. సో ఎవరైనా విజిట్ చేయాలంటే ఉప్పల్ ఉంటుంది. ఉప్పల్లోని బగాయత్లో మీకు ఈ ఫ్యాషన్ వింగ్స్ ఎంటర్ప్రైజెస్ అని ఉంటుంది. ఫర్దర్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది, నంబర్కి కాల్ చేసినట్టయితే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తుంటారు. అండ్ ఈ వీడియోలో వచ్చేసి ప్రతి ఒక్క దాని గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. బిఫోర్ that మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. మన ఫ్యాషన్ వింగ్స్ ఎంటర్ప్రైజెస్ మన అందరికీ తెలిసిందే. So computer embroidery machinery sales and service అనమాట. సో ఇది వచ్చేసి ఇంతకుముందు రామంతపూర్ ఉండేది. సో ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పాను అడ్రస్ మారిందని చెప్పేసి. ఇప్పుడు కూడా మళ్ళీ ఒకసారి అడ్రస్ చెప్తాను. ఇది ఉప్పల్ భగాయత్, అంటే ఉప్పల్ రింగ్ రోడ్ నుంచి నాగోల్ వెళ్తుంటే నాగోల్ మెట్రో స్టేషన్ దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ కమాన్లో నుంచి లోపలికి రావాలి. సో గూగుల్ లొకేషన్ కూడా అప్డేట్ చేస్తాము. సో మనకి కాంటాక్ట్ నెంబర్ కానీ లొకేషన్ కానీ ఇక్కడ ఇస్తామన్నమాట. సో ఇక్కడ వచ్చేసి ఫ్యాషన్ వింగ్స్ ఎంటర్ప్రైజెస్ అంటే మన computer embroidery machinery sales and service, మనకి ట్రైనింగ్స్ కానీ ఇవన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి కూడా మన కస్టమర్స్ అందరూ చూస్తున్నారు. సో మన కస్టమర్స్ కోసం మళ్ళీ ఒకసారి ఆ మిషన్స్ అన్నీ కూడా చూపిస్తాను. అలాగే ఉగాదికి స్పెషల్ ప్రైస్ డిస్కౌంట్ ఆఫర్ ఉంది. అలాగే దాంతోపాటు మనకి summercamp అనేది అనేది కండక్ట్ చేస్తాం అనమాట. అంటే ట్రైనింగ్ సమ్మర్లో మన కొంచెం ఫ్రీగా టైం ఉంటుంది కాబట్టి నేర్చుకోవాలి అనుకునే వాళ్ళు, తీసుకోవాలి అనుకునే వాళ్ళందరికీ కోసం ట్రైనింగ్ కండక్ట్ చేస్తున్నాము. సో అది బ్లౌజ్ మార్కింగ్తో పాటు And computer embroidery machinery training కూడా ఇస్తున్నాము. సో దాని గురించి కూడా పూర్తి డీటెయిల్స్ ఒకసారి చూద్దాం. ఇది వచ్చేసి మనకి ట్వెల్వ్ నీడిల్ మిషన్స్ అండి. సో కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్స్లో చిన్న మిషన్స్ అంటే సింగిల్ నీడిల్ మిషన్స్ ఉంటాయి. ఇది ట్వెల్వ్ నీడిల్ మిషన్స్ అంటే పెద్ద మిషన్స్ అనమాట. సో ఫ్రేమ్ సైజ్ పెద్దది వస్తుంది, టోటల్గా ట్వెల్వ్ నీడిల్ ఉంటాయి. సో ఈ ఫ్రేమ్ సైజ్ వచ్చేసి మనకి ఇలా వచ్చేసి ట్వంటీ వస్తుంది, ఇలా thirty forty eight frame size వస్తుంది అనమాట. సో అన్నింటికన్నా ఎక్సెల్ ఫ్రేమ్ సైజు, దీనికి సైడ్ టేబుల్ సపోర్ట్ కూడా ఉంటుంది. సో ఇది ఓన్లీ మన ట్వంటీ ఫార్టీ ఎయిట్ ఫ్రేమ్ సైజ్లోనే వస్తుంది. దీంతో పాటు మనకి ట్వంటీ థర్టీ టూ కానీ అండ్ గార్మెంట్ ఫ్రేమ్స్ అంటే చిన్నవి చిన్న ఫ్రేమ్ సైజెస్ ఉంటాయి కదా, టీ షర్ట్స్ కానీ షర్ట్స్ కానీ లోగోస్ వేసుకోవడానికి ఆ ఫ్రేమ్ సైజెస్ కూడా అన్నీ మిషన్తో పాటు ఇస్తామన్నమాట. సో దీని తర్వాత సైజు ఇప్పుడు రెగ్యులర్గా ట్రెండింగ్లో నడుస్తున్న సైజ్ వచ్చేసి ట్వంటీ థర్టీ టూ. అంటే దీంట్లో అయితే మనకి బ్లౌజ్ బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్ అన్నీ ఒకేసారి అయిపోతాయి. బట్ కాకపోతే ఫ్రేమ్ సైజ్ అనేది ట్వంటీ ఫార్టీ ఎయిట్ ఉంటుంది. అంటే మీటర్ క్లాత్ కాకుండా మీటర్ పావు క్లాత్ పెట్టుకోవాల్సి ఉంటుంది అనమాట. అలా అయితే మనకి ఇది కంఫర్టబుల్గా ఉంటుంది. If in case లేదు అని అంటే మీటర్ క్లాత్ కంఫర్టబుల్గా ఉంటుంది. అంటే కస్టమర్స్ అందరూ కూడా శారీలో బ్లౌజ్ కాకుండా normal metre cotton silk pieces వేసుకుంటారు కదా, సో అలాంటి వాళ్ళకైతే మనకి twenty thirty two frame size ఇప్పుడైతే మంచి ట్రెండింగ్లో ఉంది. సో ఇది వచ్చేసి మనకి twenty thirty two frame size అనమాట. సో ఇలా వచ్చేసి ట్వంటీ వస్తుంది, ఇలా వచ్చేసి థర్టీ టూ ఫ్రేమ్ సైజ్ వస్తుంది అనమాట. సో దీంట్లో మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే కాటన్ సిల్క్ పీస్ని టూ ఐటమ్స్లో మనకి బ్లౌజ్ కంప్లీట్గా అయిపోతుంది. ఒక ఫ్రేమ్లో వచ్చేసి బ్యాక్ ఆల్ ఓవర్ ఫ్రంట్ వచ్చేస్తుంది, ఇంకొక ఫ్రేమ్లో వచ్చేసి two hands at a time వచ్చేస్తాయి. సో ఇది ఉంది కదా, ఇది వచ్చేసి మనకి బీట్స్ డివైస్ అనమాట. ఈ కంప్యూటర్ ట్వెల్వ్ నీడిలో కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్స్లో ట్వంటీ థర్టీ టూలో కానీ ట్వంటీ ఫార్టీ ఎయిట్లో కానీ ఈ రెండు ఫ్రేమ్ సైజెస్లో ఇది బీట్స్ డివైస్ కానీ కార్డింగ్ డివైస్ కానీ సీ సీక్వెన్స్ డివైస్ కానీ ఎనీ త్రీ టైప్ ఆఫ్ డివైజెస్లో మనకి టూ టైప్ ఆఫ్ అంటే ఇటువైపు ఒకటి అటువైపు ఒకటి హెడ్కి టూ సైడ్స్లో రెండు డివైజెస్ పెట్టుకోవడానికి అవుతుంది. సో అంతకన్నా ఎక్కువ పెట్టుకోవడానికి అవ్వదు. లేదు దీంట్లోనే డబల్ బీట్స్ కానీ డబల్ సీక్వెన్స్ కానీ అలాంటివి పెట్టుకోవచ్చు. బట్ ప్రజెంట్ అయితే ట్రెండింగ్లో ఉన్నవి కొంచెం కంఫర్టబుల్గా యూస్ఫుల్గా ఉన్నది అయితే సింగిల్ బీట్స్లో అయితే కొంచెం మంచి నడుస్తుంది. దాంట్లో కూడా కొంచెం డిజైన్స్ తక్కువగా ఉన్నాయన్నమాట. సో మీరు ఫస్ట్ మిషన్ తీసుకొని ఓకే బాగా రన్నింగ్లో ఉంది, మంచి మార్కెట్లో మార్కెట్ నడుస్తుంది అనుకున్నప్పుడు ఈ బీట్స్ డివైస్ పెట్టుకోండి. ఏదో మనం యూట్యూబ్లో వీడియోస్ చూసాం, చూడడానికి లుక్ అట్రాక్షన్గా ఉంది అని మాత్రం ప్లాన్ చేసుకోకండి. ఎందుకంటే ఆల్రెడీ మగ్గం వర్క్ వద్దు అనుకునే వాళ్ళే మనకి ఎంబ్రాయిడరీ వేసుకుంటారు. సో అలాంటప్పుడు థ్రెడ్ వర్క్ జరీ వర్క్ ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. ఇవైతే comfortable use and and maintenance కూడా చాలా తక్కువ అనమాట. వాషింగ్ మిషన్లో అయినా కానీ నార్మల్ హ్యాండ్ వాష్ అయినా ఏదైనా చేసుకునేలాగా ఉంటుంది. సో ఈ డివైస్కి సంబంధించినటువంటి పూసలు కానీ మళ్ళీ కార్డింగ్ థ్రెడ్ కానీ ఇవన్నీ పెట్టినట్టయితే మళ్ళీ సేమ్ మగ్గం వర్క్ లాగా మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. సో కలర్స్ కూడా కొంచెం డిఫరెంట్ షేడ్లో వస్తాయి కాబట్టి మనం జాగ్రత్తగా యూజ్ చేయాలి. సో అందుకోసం కొంచెం టైం తీసుకొని పెట్టుకోండి. దీంతో పాటు కూడా మనకి ఇప్పుడైతే ఆఫర్లో నడుస్తుంది, ట్యాబ్ నడుస్తుంది అనమాట. సో ఇది వచ్చేసి మనకి ట్యాబ్.
మిషన్తో పాటు మనకి లెనోవా ట్యాబ్ అనేది ఇస్తాము. సో దీంట్లో ఏంటంటే మనకి డిజైన్స్ అనేది చూపించుకోవడానికి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఇలా డిస్ప్లే చేసేసి మనకి జూమ్ జూమ్ అవుట్ అయినా చేసేసి డిజైన్స్ వాళ్ళకి కస్టమర్స్కి నీట్గా చూపించడానికి అవుతుంది. సో మనం ఫోన్ ఇచ్చే ప్రాబ్లం ఉండదు, అలాగే కస్టమర్స్కి కూడా సాటిస్ఫై, డిస్టర్బెన్స్ లేకుండా మనం చూపించుకోవచ్చు. ఎందుకంటే మనం ఇచ్చే డిజైన్స్ ఆల్మోస్ట్ సిక్స్ థౌజండ్ పైన డిజైన్స్ ఉంటాయి, అవన్నింటికి కూడా బుక్స్ మెయింటైన్ చేయలేము. సో కాబట్టి మనకి ఇలా ట్యాబ్ అనుకోండి, హ్యాపీగా వాళ్ళకి ఇచ్చేసాము అంటే వాళ్ళు సెలెక్ట్ చేసేసుకుంటారు, ఈజీగా అయిపోతుంది అనమాట. సో దీంతో పాటు మిషన్కి సంబంధించినటువంటి థ్రెడ్స్ కానీ, పేపర్ రోల్ కానీ, మిర్రర్ షీట్స్ కానీ అవన్నీ కూడా మిషన్తో ప్రొవైడ్ చేస్తాము. దాంతోపాటు ఎవరైనా కస్టమర్స్కి ఇంట్రెస్ట్ ఉంది అంటే ఈ డిజైనింగ్ ఎడిటింగ్కి సంబంధించిన సాఫ్ట్వేర్ ఇస్తాము. అంటే లైక్ మన లోగోస్ ఉంటాయి కదా, సో లోగోస్ క్రియేట్ చేసుకోవడం కానీ, మన కార్టూన్ ఇమేజెస్ని కన్వర్ట్ చేసి టీ షర్ట్స్ పైన లోగోస్, టీ షర్ట్స్కి మంచి ఎంబ్రాయిడరీ వేయడం కానీ, అలాంటివన్నీ మన శారీ బ్లౌజెస్లో కూడా బ్లౌజ్ డిజైన్స్లో ఒక రెండు మూడు డిజైన్స్ కలిపి మంచి ఇంకొక కొత్త డిజైన్ క్రియేట్ చేయడం కానీ, ఇవన్నీ కూడా మన సాఫ్ట్వేర్ ఎడిటింగ్లో నేర్పిస్తాం అనమాట. అది కూడా మిషన్తో పాటే ఇచ్చి ట్రైనింగ్ ఇస్తాము. ఎవరికైనా సపరేట్ కావాలన్నా కూడా కాంటాక్ట్ అవ్వచ్చు, మేము అది కూడా ప్రొవైడ్ చేస్తున్నాము, ఈ రీసెంట్గా ప్రొవైడ్ చేస్తున్నాము. సో అండ్ దీని తర్వాత వచ్చేసి మనకి టూ హెడ్ మిషన్ ఉంది, ఒకసారి అది కూడా చూద్దాం. ఇది వచ్చేసి మనకి two head machine. So main దీంట్లో బెనిఫిట్ ఏంటంటే two hands at a time వేసుకోవచ్చు అనమాట. సో స్క్రీన్ ఒకటే ఉంటుంది, బట్ టూ హెడ్స్ ఉంటాయి కాబట్టి టూ డిజైన్ సేమ్ డిజైన్ వేసుకోవడానికి అవుతుంది. ఒక్కటి మైనస్ ఏంటంటే బ్యాక్ ఫ్రంట్ రెండు ఒక్కసారి వేసుకోవడానికి అవ్వదు, ఎందుకంటే సేమ్ సేమ్ డిజైన్ ఉండదు కాబట్టి ఒక హెడ్ ఆపేసి బ్యాక్ వేసుకోవాల్సి ఉంటుంది, ఇంకో హెడ్ ఆపేసి మళ్ళీ ఫ్రంట్ వేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే హ్యాండ్స్ దగ్గర ఒక్కో హ్యాండ్ ఒక టూ అవర్స్ అలా నడిచింది అనుకోండి, సేమ్ అదే టూ అవర్స్లో రెండు హ్యాండ్స్ అయిపోతాయి, అప్పుడు మనకి టైం సేవ్ అవుతుంది. ఇది ఎక్కువ యూజ్ ఎవరికి అవుతుందంటే కమర్షియల్ పర్పస్ యూజ్ చేసే వాళ్ళకి, ఆల్రెడీ ఒక మిషన్ ఉన్న వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. ఎలా అంటే మనకి బ్యాక్ అండ్ ఫ్రంట్ దాంట్లో వేసేసుకోవచ్చు సింగిల్ హెడ్లో. సో టూ హ్యాండ్స్ దీనికి పెట్టేసుకోవచ్చు, అవుట్పుట్ అనేది మనకి ఎక్కువ అవుట్పుట్ వస్తుంది అనమాట. సో కస్టమర్స్కి టైంకి ఒక టైం కన్నా ముందే ఇవ్వడానికి పాసిబుల్ అవుతుంది. మెయిన్ కస్టమర్స్కి కావాల్సింది ఏంటంటే మంచి ఫినిషింగ్, టైమింగ్ ఒకటి, వాళ్ళకి కావాల్సిన టైంకి మనం బ్లౌజెస్ ఇవ్వగలిగామనుకోండి చాలా మంచి మార్కెటింగ్ అవుతుంది. మెయిన్ ఇంపార్టెంట్ మిషన్ తీసుకోవడం ఎంత ఇంపార్టెంటో మార్కెటింగ్ చేసుకోవడం కూడా అంతే ఇంపార్టెంట్ అనమాట. సో మార్కెటింగ్ కావాల్సినటువంటి స్కిల్స్ కానీ, లేదు మనకి ట్రైనింగ్ కానీ, ఇవన్నీ కూడా ఇప్పుడు ప్రొవైడ్ చేస్తున్నాం అనమాట ఈ summercamp లో. మనకి ఇందాక చెప్పాను కదా. సో ఇది ట్రైనింగ్ వచ్చేసి సమ్మర్లో ఓన్లీ ఈ సమ్మర్ త్రీ మంత్స్ వరకే మనకి ట్రైనింగ్ ఇస్తున్నాము. దీనికైతే ఛార్జ్ చేస్తున్నామండి. ఇంతకుముందు ప్రీవియస్ అన్నీ కూడా మనకి ఫ్రీ ట్రైనింగ్ క్యాంప్స్ ఒకటి కండక్ట్ చేసాము. ఇదేంటంటే నైన్ హండ్రెడ్ ఛార్జ్ చేస్తున్నాం, చాలా రీజనబుల్గా. సో మినిమం వచ్చేసి దాదాపు కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అంటే ఫోర్ ఫైవ్ థౌసండ్ కన్నా తక్కువ ఉండదు. ఇదేమంటే కస్టమర్స్కి అవేర్నెస్ కోసం అని చెప్పేసి ఇలా కాకుండా కొంచెం స్టూడెంట్స్ కానీ ఎవరైనా బిజినెస్ ఎలా ఉంటుంది నేర్చుకోవడం కోసం అని చెప్పేసి ఇది కండక్ట్ చేస్తున్నాము. సో ఇది నైన్ హండ్రెడ్ ఛార్జ్ అవుతుంది, టూ డేస్ ట్రైనింగ్ ఉంటుంది. సో దీంట్లో వచ్చేసి మనకి blouse marking and dress marking, boat neck marking ఎలా చేసుకోవాలి, చిన్న పిల్లలకి ఎలా చేసుకోవాలి, ఈ మార్కింగ్స్తో పాటు వాటి సైజెస్ ఎలా అడ్జస్ట్ చేసుకోవాలి అనేది కూడా మనకి ఇక్కడ మిషన్స్ డైరెక్ట్గా ఉంటాయి కాబట్టి ఆఫీస్లో ఉన్న మిషన్స్ పైన ట్రైనింగ్ ఇస్తామన్నమాట. ఇది ఏంటి, టూ డేస్ ట్రైనింగ్ క్యాంప్ ఉంటుంది. సో నాన్ లోకల్ అయినా లోకల్ అయినా ఎవరైనా రావచ్చు. మనకి ఇక్కడ కింద నెంబర్స్ ఇస్తాము, ఆ కాంటాక్ట్ నెంబర్స్కి కాల్ చేసి మీరు రిజిస్ట్రేషన్ చేసుకొని మీరు ఎప్పుడు వీలైతే అప్పుడు రావచ్చు అనమాట. బ్యాచెస్ వైజ్గా కండక్ట్ చేస్తాము. సో పూర్తి డీటెయిల్స్ ఇంకా మనకి నెంబర్స్ ఇస్తాం కదా, అక్కడ కాల్ చేసి కనుక్కోండి. ఒకవేళ నాన్ లోకల్ వాళ్ళు అనుకోండి, ఇక్కడ వచ్చి నియర్ బై హాస్టల్స్ ఉంటాయి, మీరు ఉండి అయినా ఒకరోజు ఉండి అయినా ట్రైనింగ్ తీసుకోవచ్చు. మార్నింగే వచ్చేసారంటే నైట్ ఒక స్టే చేశారంటే నెక్స్ట్ డే ఈవినింగ్ కల్లా మీరు బయలుదేరిపోవచ్చు అనమాట. చాలా ఈజీగా ఉంటుంది. దీనికి స్టడీతో సంబంధం లేదు, మనకి టైలరింగ్ వచ్చి ఉండాల్సిన పని లేదు, కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాల్సిన పని లేదు. ఏది రాకపోయినా హ్యాపీగా నేర్చుకోవచ్చు. చాలా కంఫర్టబుల్గా చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది. సో మీకు అంతే కంఫర్టబుల్గా మేము కూడా ట్రైనింగ్ ఇస్తాము, అలాగే సపోర్ట్ కూడా చేస్తాము. సో దీని తర్వాత చిన్న మిషన్స్ కూడా ఉంటాయి సింగిల్ నీడిలో. సో ఆ మిషన్స్ వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ అలా చిన్న మిషన్స్, టేబుల్ టాప్ మిషన్స్ ఉంటాయి. దీంట్లో మెయిన్ ఇంకా ఒకటి ఇంపార్టెంట్ ఏంటంటే మనకి ఇక్కడ ఆఫీస్లో న్యూ మోడల్స్ అప్డేట్ చేస్తున్నాం అనమాట. సో దానికోసం అని చెప్పేసి ఈ టూ హెడ్ మిషన్స్ని, టూ హెడ్ మిషన్ ఒక మిషన్ అయితే మనకి సేల్ చేసి కొత్త మిషన్ పెడదాం అనుకుంటున్నాము. ఇది వచ్చేసి ప్యూర్గా డెమో పీస్. సో మంచి కండిషన్లో ఉంటుంది, కొత్త మిషనే, ఓపెన్ చేసి పెట్టినందుకు మాత్రమే సో సేల్ చేస్తాము. సో మన దగ్గర ఎవరైనా కస్టమర్స్ కూడా అంటే సంథింగ్ పర్సనల్ రీజన్స్తో వాళ్ళు సేల్ చేయాలనుకున్న మిషన్స్ని కూడా మేము మా సపోర్ట్ తోటి మీకు ఎవరికైనా కావాలంటే ఇస్తాము. సో వాటికి కూడా మేము సర్వీస్ ప్రొవైడ్ చేస్తాము, అలాగే డిజైన్స్ ప్రొవైడ్ చేస్తాము. సో మెయిన్ ఏంటంటే వాళ్ళు ఒకవేళ వాళ్ళ రీజన్స్ వల్ల అమ్మేయాలనుకున్న వాళ్ళకి మాత్రం మేము సపోర్ట్ చేస్తాం. అలా ఉన్నాయి ఒక త్రీ టు ఫోర్ మిషన్స్ కూడా ఉన్నాయి. మీకు ఎవరికైనా సెకండ్స్లో కావాలన్నా కూడా కాల్ చేయండి, మేము ఇప్పిస్తాము. కొత్త మిషన్స్కి అయితే మనకి లోన్ ఫెసిలిటీస్ కూడా ఉంటాయి. మన ప్రైవేట్ ఫైనాన్స్ ఒకటి ఉంటుంది, లేదు మన కంపెనీ ఫైనాన్స్ కూడా ఉంటుంది. కంపెనీ ఫైనాన్స్ అంటే దాదాపు ఒక one point five two lakhs వరకు మనం టూ ల్యాక్స్ వరకు మనం డౌన్ పేమెంట్ కట్టుకోవాలి. Remaining zero rate of interest తోటి ఈఎంఐ వస్తుంది అనమాట. సో మీకు ఎవరికైనా బడ్జెట్ తక్కువగా ఉండి బ్యాంక్లో లోన్ రాలేదు అనుకున్నట్లయితే మేము ఇక్కడ నుంచి కూడా సపోర్ట్ చేస్తాం. మీకు లేదు బ్యాంక్లో లోన్ ఇస్తారు అని అన్నా కూడా మీకు కొటేషన్ వేసిస్తాము, దానికి సంబంధించిన కూడా మీకు సపోర్ట్ చేస్తాం. అంటే ఎలా ప్రాసెస్ చేసుకోవాలి ఏంటి అనేది కూడా గైడ్ చేస్తాం అనమాట. సో ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయనుకోండి కింద కాంటాక్ట్ నెంబర్స్కి కాల్ చేయండి. లొకేషన్ కూడా మెన్షన్ చేస్తాము. మన Uppal Bhagayath road number thirty nine, మన ఫ్యాషన్ వింగ్స్ ఎంటర్ప్రైజెస్.